Hi friends, today's update. పెళ్లికి ముందే గుడ్ న్యూస్ చెప్పిన jabardasth varsha ఇమ్మానుయేల్, షాక్లో ఫ్యాన్స్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. జబర్దస్త్ షో గురించి, అందులో పాల్గొంటున్న కమెడియన్ల గురించి బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన కామెడీతో అందరినీ కడుపుబ్బ నవ్వించే ఈ షోలోని కమెడియన్లు అందరికీ పెద్ద ఎత్తున గుర్తింపు వచ్చింది. చిన్నపాటి సెలబ్రిటీలుగా మారిపోయిన వీళ్లకు రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఈ షో ద్వారా పాపులర్ అయిన వాళ్ళు చాలా ఎక్కువే. అలాంటి వాళ్ళలోనే ఇమాన్యుయల్ varsha జంట ఒకటి. అయితే చాలా కాలంగా తమ మధ్య ప్రేమ ఉన్నట్లు చెబుతున్న వీళ్ళు పెళ్లికి ముందే గుడ్ న్యూస్ చెప్పారు. ఆ విశేషాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. జబర్దస్త్ షో ద్వారా లవ్ ట్రాక్ చేసి విపరీతమైన పాపులారిటీ తెచ్చుకున్న కమీడియన్లు varsha, ఇమ్మానుయేల్ గురించి అందరికీ తెలిసిందే. అయితే వీరిద్దరి మధ్య లవ్ ట్రాక్ బాగా పండగా వీరి జంటకు సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. దీంతో వాళ్ళు కూడా ఈ ట్రాక్ను కొనసాగిస్తూ షోలు చేస్తున్నారు. అయితే ఇటీవలే వీరిద్దరూ యాంకర్లుగా మారి ప్రేమ కావాలి అనే షో చేస్తున్నారు. ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో గెస్ట్లకు తీసుకువస్తూ తెగ సందడి చేస్తున్నారు. ఇలా కెరియర్లో దూసుకువెళ్తున్న ఈ జంట తాజాగా ఎక్స్ట్రా జబర్దస్త్ షోలో ఓ స్కిట్ చేశారు. అయితే ముందుగా స్టేజ్ మీదకి వచ్చిన వీళ్ళు అందరికీ గుడ్ న్యూస్ చెప్పారు. ఇదే విషయాన్ని ముందుగా యాంకర్ రష్మికి పిలిచి చెప్పగా, నా దగ్గర కూడా కొన్ని టిప్స్ తీసుకోండి అని వివరించింది. అంతేకాకుండా నా ఆశీర్వాదం తీసుకోండి అంటూ ఆశీర్వదించింది. ఇక ఆ తర్వాత varsha, ఇమాన్యుయల్ కలిసి ఇదే విషయాన్ని రాకింగ్ రాకేష్కి చెప్పేందుకు వెళ్ళారు. వెళ్ళేసరికి రాకేష్ బట్టలు ఆరేస్తూ కనిపించగా, ఓ గుడ్ న్యూస్ అన్నయ్యా అని ఇమ్ము, మీకు గుడ్ న్యూస్ చెప్పాలని varsha అంటారు. పెళ్ళైనా మేమే ఇప్పటి వరకు ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పలేదు, పెళ్ళికి ముందే మీరు గుడ్ న్యూస్ చెప్పేస్తున్నారా, కంగ్రాట్స్ అంటూ వివరిస్తాడు. ఇదంతా విన్న అందరూ ఫూల్గా అవుతారు. అప్పుడే varsha ఇమ్ములు క్లారిటీ ఇచ్చారు. మేము చెప్పబోయేది మీరు అనుకుంటున్నది వేరు అని అనగానే మరేంటి అంటాడు రాకేష్. అప్పుడే ఇమాన్యుయల్ నేను టీమ్ లీడర్ అయ్యాను అన్నయ్యా అంటూ వివరిస్తాడు. ఓ కంగ్రాట్స్ అని చెప్పగా అదే విషయాన్ని వదిన సుజాత కూడా చెబుతామంటూ చెప్పుకొస్తారు. వెంటనే వదినా వదినా అని పిలిచి మరీ ఆమెకి ఆ విషయం గురించి వివరిస్తారు. బాగా కామెడీ చేసి అందరినీ బాగా నవ్వించండి అంటుంది. మరి ఇంతకాలం నాకు చెప్పలేదేంది ఈ విషయం అంటూ రాకేష్ అనగా, చేసే వాళ్లకు చెప్పొచ్చు మీకెందుకు అంటూ పంచివేస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.